IDTV మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to IDTV. నేను మీ సాయి యాదవ్. ఆషాఢ మాసం వచ్చేసింది. హైదరాబాద్ లో తెలంగాణ బోనాలు అంటే చాలా ప్రత్యేకత ఉంది. మనం వచ్చేసి ఇక్కడ గోల్కొండ కోట దగ్గర ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే 2 రోజుల్లో బల్కంపేట ఎల్లమ్మ తల్లి లగ్గం కూడా ఉంది. ఇంకొకటి తెలంగాణలో ప్రత్యేకంగా హైదరాబాద్ లో, సికింద్రాబాద్ లో చాలా ఘనంగా బోనాలు జరుపుకుంటారు. ఇప్పుడు మనం ఇక్కడ పోతురాజు విన్యాసాలు, మన బోనాలు చాలా భారీ ఎత్తున ఇక్కడ ఉంటది. తెలంగాణ సాంప్రదాయాలు బోనాలు చాలా భారీ ఎత్తున జరుపుకుంటారు హైదరాబాద్, సికింద్రాబాద్. మరొకటి ఇప్పుడు గోల్కొండ బోనాలు జరగడంతో తర్వాత సికింద్రాబాద్, తర్వాత అమీర్పేట్, తర్వాత లాస్ట్ ముగించో లాల్ దర్వాజా దగ్గర ముగిస్తారు. నమస్తే, మనం ఇక్కడ గోల్కొండ బోనాల దగ్గర ఉన్నాము. మనకి ఇక్కడ కమిటీ ఏర్పరిచిన చైర్మన్ ని అడిగి ఒకసారి తెలుసుకుందాము. శంకర్ గారు ఉన్నారు ఇక్కడ. భారీ ఎత్తున ప్రజలైతే తరలి వస్తున్నారు. ఒకసారి మనం ఇక్కడ శంకర్ గారు చైర్మన్ గారు ఉన్నారు, వాళ్ళని అడిగి ఇక్కడ తెలుసుకుందాం.
గోల్కొండ కమిటీ చైర్మన్, మా ఉత్సవ సమితి చైర్మన్ మాట్లాడుతున్నాను నేను. గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి పెద్ద ఎత్తున జరుగుతున్నదండి. మొదటగా 21 బోనం నుంచి స్టార్ట్ చేసి గత సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు 451 బోనంతో జరగడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి పొద్దున 11 బోనాలు సమర్పించడం జరిగింది. తర్వాత 451 బోనంతో ఇప్పుడు సమర్పించిన అమ్మవారికి మా కుల వాళ్ళు ఎంత కానీ బయట కానీ అందరు కానీ పెద్ద ఎత్తున సమావేశమై ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఆదివారం బోనాలు కదా సార్, ఇప్పుడు ఇట్లా ఇది ప్రత్యేకత ఏంటి? ఒక 2 రోజుల ముందే ఇక్కడ నుంచి ఒకరి ఇంటి దగ్గర నుంచి బోనాలు.
అమావాస్య ఎప్పుడు వస్తే అది సంవత్సరంలో ఒకసారి గురువారం వస్తుంది, ఒకసారి సండే వస్తుంది. నిన్ననే అమావాస్య అయిపోయింది కాబట్టి రోజు గురువారం కాబట్టి ఫస్ట్ రోజు ఇది ఈ వారం నాడే జరగడం జరుగుతుంది.
సార్ ఇక్కడ గవర్నమెంట్ తరఫున ఏర్పాట్లు ఎట్లున్నాయి సార్? అంతా
గవర్నమెంట్ తరఫున చాలా మంచిగా జరుగుతున్నాయండి ఏర్పాట్లు అన్ని. ఎలక్ట్రిసిటీ కానీ, వాటర్ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ అన్ని మాకు కోఆపరేట్ చేస్తున్నాయండి.
ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం గోల్కొండలో వేలాది మంది తరలి వస్తున్నారు బోనాలు తీసుకొని, వందలాది మంది వేలాది మంది వస్తున్నారు.
అవునండి, అవునండి,
ఇంకా ఏర్పాట్లు ఏమైనా దానికి ఏమైనా పబ్లిక్కి చెప్పడానికి మీకు ఏమైనా ఉన్నాయా సార్?
అన్ని వసతులు అయితే కల్పిస్తుందండి ప్రస్తుతానికి గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ కానీ, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కానీ తెలంగాణ ఏర్పడడం నుంచి బోనాలకు రాష్ట్ర పండుగగా ఏర్పాటు చేసింది. వ్యవస్థ అన్ని కనిపించింది. కానీ గవర్నమెంట్ నుంచి మాకు ఒక డబ్బులు రావడం లేదు. మేము 5-6 వేల వ్యవస్థ నుంచి ఫుడ్ పెడుతున్నాం, వాళ్ళకు భోజన వ్యవస్థ పెడుతున్నాం. ఎలాంటి లేదు. ఈ మీడియా ద్వారా కానీ వాళ్ళకు గవర్నమెంట్కి తెలియజేసుకుంటున్నాం, మాకేమన్నా ఫండ్ గిట్ట ఏమన్నా డిక్లేర్ చేస్తుందేమో అని చెప్పి.
సార్ చెప్పండి సార్, మీరేంటి సార్ ఇక్కడ?
నేను ఈ ఉత్సవ సమితి కార్యదర్శిని. అనాదిగా కుమ్మర్లు గ్రామ దేవతల వద్ద పూజారులుగా వ్యవహారం చేస్తున్నారు. ఇవాళ కాదు, వందల సంవత్సరాల నుంచి కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మేము అక్కడ వరకే చేసుకుంటున్నాం తప్పితే ఇవాళ సామూహికంగా లేదు. ఇవాళ 450 బోనాలతోటి ఈ గోల్కొండలో కుమ్మర్లమే.
అవును సార్, కవిత గారు కూడా వచ్చారు కదా సార్, కేసీఆర్.
కవిత గారు వచ్చారు, విజయశాంతి వచ్చింది, తర్వాత ఈటల రాజేందర్ గారు వచ్చారు, మాధవిలత వచ్చాది, చాలా మంది విఐపీలు వచ్చారు. వచ్చి వారి వారి సందేశాలు ఇచ్చారు. వారు బోనం కూడా ఎత్తుకొని కవిత గారు పై వరకు వెళ్ళారు, మాధవిలత గారు కూడా పై వరకు వెళ్ళారు. అది కూడా కుమ్మర్ల బోనమే, కుమ్మర్ల బోనమే ఎత్తుకొని వెళ్ళారు.
సార్ అంటే ఇప్పుడు సండే మెయిన్ బోనం మెయిన్ స్టార్ట్ అయ్యింది కదా సార్, కానీ ఇప్పుడు ఇది ఎప్పటి నుంచి వస్తుంది సార్?
అయితే
ఇట్లా 2 రోజుల ముందు నుంచే ఇట్లా?
2 రోజుల ముందు కాదు, అమావాస్య అయిన తర్వాత ఫస్ట్ ఆదివారం వస్తే అమావాస్య ఆషాఢం తెల్లారి, అమావాస్య తెల్లారి ఆషాఢం స్టార్ట్ అవుతుంది.
ఓకే, అమావాస్య ఉంది
గురువారం వస్తే బుధవారం, ముందు సండే వచ్చింది అనుకోండి ఆదివారం, ఈ రెండు ఏది వస్తే అది నుంచి స్టార్ట్ అవుతుంది. 202 సార్లు ఏమి ఉండదు, 2 దినాలని అట్లా ఏమి ఉండదు. ఇది అనమాట, ఇది సాంప్రదాయము.
ఓకే, అంటే ఇప్పుడు పబ్లిక్ తెలంగాణ యావత్తంగా గోల్కొండలో ఫస్ట్ బోనాలు అని తెలుసు సార్. అంటే ఇప్పుడు సండేకి ఇంకా 3 రోజులు ముందు కదా, ముందే ఎందుకు అట్లా కుమ్మరి బోనం అనేసి వస్తుందని?
ఫస్ట్ బోనం ఎప్పుడు ఫస్ట్ బోనం అయితే అమ్మవారికి మేమే ఎక్కియాలి.
ఫస్ట్ బోనం అమ్మవారికి.
అది కూడా మబ్బులు 5, 5:30కు మేము పోయి ఎక్కించినాం పొద్దున ఎర్లీ మార్నింగ్.
Okay
తర్వాత 451 బోనం తోటి సామూహికంగా వెళ్ళాం. భోజరాజులు విన్యాసాలు అన్ని వేసుకుంటూ వెళ్ళేసి పైకి ఎక్కించినాం. దాదాపు 5000 మంది మహిళలతోటి వాళ్ళ మేము బోనాలు సమర్పించడం జరిగింది.
okay sir, thank you. చెప్పండి పోతురాజు గారు, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు పోతురాజు వేషం?
నేను గత 15 సంవత్సరాలు అవుతుందండి పోతురాజు బట్టి. ఫస్ట్ నేను అక్కడ బల్కంపేటకి వేస్తాను ఎప్పుడైనా. 4 సంవత్సరాల నుంచి నాకు ఇక్కడ అవకాశం వచ్చింది. గత కొన్నేళ్లుగా బల్కంపేట ఎల్లమ్మకి ప్రతి సంవత్సరం చేస్తా. అక్కడి నుంచి మిరియాల మండి నుంచి విజయవాడ పోతా. విజయవాడ వచ్చినాక ఇంకెక్కడెక్కడ మామూలుగా
ఇప్పుడు ఇంకా ఆదివారం బోనాలు గోల్కొండలో, నెక్స్ట్ సికింద్రాబాద్, అక్కడ ఇంకా ఎక్కడెక్కడ చేస్తారు?
ముందైతే ఇప్పుడు బల్కంపేట ఎల్లమ్మకి వెళ్తా. అక్కడి నుంచి వచ్చి విజయవాడ అమ్మవారికి అడిగి పోయి వచ్చి ఆ తర్వాత అమ్మవారు ఎక్కడ అవకాశం ఇస్తే మనకి అక్కడ.
అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం మనం వేలాది మంది బోనాలు తీసుకొని వస్తున్నారు గోల్కొండ బోనాలకి. మీరు ఇప్పుడు ఆషాఢ మాసం అంటే బోనాలు ఫస్ట్ మాట, తర్వాత మాట పోతురాజు, ఇది ఒకటే మాట వినపడుతుంది.
అమ్మవారికి అతి ప్రీతి పాత్రుడు తమ్ముడే కదా.
తమ్ముడు.
తమ్ముడు అమ్మవారు బోనం తీసుకుని వెళ్తుంటే తమ్ముడు వీరంగంలో తీసుకుని ముందు ఒక సెక్యూరిటీ గార్డు లెక్క అమ్మవారికి దూతలు గీతలు ఏం పడకుండా బోనం మీద శక్తులు రాకుండా తీసుకుని ఒక సెక్యూరిటీ గార్డుకి వెళ్తాడు అనమాట. బోనం అప్పచెప్పి.
ఇంకేం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు మీరు పోతురాజు?
ఇంకేముంది, ప్రభుత్వం ఏమైనా సాయం చేయగలిగితే గరీబ్ వాళ్ళు ఉన్నారు పోతురాజులు వేసేటోళ్ళు, వాళ్ళని మీరు డైరెక్ట్ గా ఏమైనా సాయం చేస్తే మంచిదని. వాళ్ళ తరపున కాకుండా ఒక సంఘం గింగం అంటారు, ఆ సంఘాలు ఏం చేసేది లేదు.
అదే.
ఉన్నోడు తిన్నోడు తింటాడు, తిన్నోడు తింటలేదు. నేను అనేది అంతేగా.